హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Ashok. Welcome to Ashok Muluguri Vlogs. ఈ రోజు viral funny games part three అయితే వచ్చేసారు అనమాట. ఈ పార్ట్ త్రీ లో ఈ రోజు గేమ్ చూస్తున్నారు కదా, ఇక్కడ అమౌంట్ మొత్తం అన్ని కూడా ఉన్నాయన్నమాట. చాలా అమౌంట్ అయితే మన దగ్గర ఉందన్నమాట. ఫస్ట్ నుంచి ఫిఫ్త్ వరకు అయితే ఉన్నాయన్నమాట. First ten, twenty, fifty, hundred, five hundred వరకు అయితే ఇక్కడ అమౌంట్ ఉన్నాయి. ఈ అమౌంట్ మొత్తం కూడా ఎవరు గెలుచుకుంటారు ఏంది ఇప్పుడు ఈ మొత్తం చూద్దాం అనమాట. ఫస్ట్ తాగిన వాళ్ళకి ఫస్ట్ చెప్పినట్టయితే టెన్, సెకండ్ చెప్పిన వాళ్ళకైతే ట్వంటీ, third చెప్పిన వాళ్ళకి ఫిఫ్టీ, అంటే ఈ మొత్తం ఇట్లా వస్తాయి అనమాట.
Twenty, fifty, hundred, five hundred.
fourth చెప్పిన వాళ్ళకైతే Hundred, fifth చెప్పిన వాళ్ళకి ఫైవ్ హండ్రెడ్, మొత్తం అమౌంట్ కూడా గెలుచుకుంటారన్నమాట. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు మనం పార్ట్ త్రీ లోకి అయితే వచ్చేసారన్నమాట. అమౌంట్ చూస్తున్నారు కదా, ఈ మొత్తం ఎవరు గెలుచుకుంటారు ఏందో మొత్తం చూద్దామా? మరి మనం గేమ్ స్టార్ట్ చేద్దామా? Let's go. Hi, ఏం పేరు నీ పేరు?
హాయ్, నా పేరు శశిధర్.
ఆ ఇప్పుడు ఈ అమౌంట్ మొత్తం నువ్వు గెలుచుకుంటావా? ఓకేనా? డన్.
డన్.
ఓకే, చేస్తే ఫస్ట్ చూద్దాం. చూస్తున్నారు కదా, ఫస్ట్ అయితే తాగుతున్నాడు. ఏందో చెప్దాం అనమాట. ఏంటిది ఏంటిది అది? చాలు, ఒక్కటే కొంచెమే తాగాలి అనమాట.
Apple fizz,
Apple Fizz చూసారు కదా ఫ్రెండ్స్, టెన్ రూపీస్ అయితే గెలుచుకున్నాడు. పట్టు టెన్ పట్టు. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటిది? సెకండ్ రౌండ్, సెకండ్ డ్రింక్ ఏందో చెప్తే నీకు ట్వంటీ వస్తుంది అనమాట. ఏంటిది సెకండ్?
Thums Up,
second కూడా గెలుచుకున్నాడు అనమాట. అందరు క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ కొట్టండి. సెకండ్ కూడా శశిధర్ అయితే గెలుచుకున్నాడు. ట్వంటీ రూపీస్ అయితే ఇచ్చాము. మొత్తం పట్టుకో, జాగ్రత్త పట్టుకో. ఆ థర్డ్, థర్డ్ ఏంటిది? థర్డ్ క్లాప్స్ కొట్టండి అందరూ. థర్డ్ చెప్తాడో లేదో చూద్దాం అనమాట. థర్డ్ ఏంటిది అది? ఏంటిది?
Fanta, Fanta.
ఆ Disqualify అయిపోయాడు. శశిధర్ అయితే రెండు అయితే చెప్పాడు, మూడోది అయితే అయిపోయింది అనమాట. ముప్పై రూపాయలు గెలుచుకున్నాడు. ఓకే, సైడ్కి వచ్చేసి నెక్స్ట్ అవర్ రెండు స్టార్ట్, గేమ్ స్టార్ట్.
Apple juice, apple juice,
ఏంటిది? Apple juice. Okay, పట్టుకో, టెన్ రూపీస్ గెలుచుకున్నావు. నెక్స్ట్ నెక్స్ట్ సెకండ్ ఏంటిది? సెకండ్ ఫాస్ట్, టైం ఉండదు, ఫాస్ట్ చెప్పేసేయాలన్నమాట. ఏంటిది సెకండ్ది? సెకండ్ ఏందో చెప్పాలి, లేట్ ఉండకూడదు.
Maaza,
మాజా పట్టుకో, twenty rupees Maaza twenty rupees అయితే గెలుచుకున్నాడు వంశీ. నెక్స్ట్ థర్డ్, థర్డ్ ఏంటో చెప్పాలన్నమాట. థర్డ్ గెలుచుకుంటే ఫిఫ్టీ రూపీస్ వస్తుంది నీకు.
seven up, Thums Up, Thums Up,
third ఏంటిది? third ఏంటిది? సెవెన్ అప్ థమ్స్ అప్ కరెక్ట్ చెప్పు.
Thums Up,
ఒకటి, రెండు, మూడు, నాలుగు.
Thums Up, Thums Up,
ఏంటిది?
Thums Up,
third గెలుచుకున్నాడు. థమ్స్ అప్ థర్డ్ కూడా గెలుచుకున్నాడు అనమాట. ఫిఫ్టీ రూపీస్ అయితే వచ్చింది. నెక్స్ట్ నెక్స్ట్ ఏంటిది? నెక్స్ట్ చెప్పాలి, తొందరగా తొందరగా చెప్పాలి. ఏంటిది నెక్స్ట్? ఏంటిది చెప్పు, ఏంటిది నెక్స్ట్? ఏంటిది అది?
Fanta, Fanta,
ఆ congratulations, ఓడిపోయావు నువ్వు. నాలుగో రౌండ్ హండ్రెడ్ రూపీస్ అయితే నువ్వు ఓడిపోయావు, డిస్క్వాలిఫై. వచ్చేసి వచ్చి మూడో కంటెస్ట్ అయితే వచ్చాడనమాట. ఈ మూడో కంటెస్ట్ కూడా ఐదు వందల వరకు గెలుచుకుంటా లేదు చూద్దాము మొత్తం. ఓకేనా? రెడీ చందు?
Ready.
Start చేద్దాము game.
Daddy.
Ready, let's go. Start start. First round, first round ఏంటిది? ఏంటిది చెప్పాలి? ఏంటిది?
Apple juice,
Apple Fizz పది రూపాయలు అయితే గెలుచుకున్నాడు. తగ్గు తగ్గు తగ్గు. సెకండ్ ఏంటో చెప్పాలి. సెకండ్ గెలుచుకుంటే ట్వంటీ రూపీస్ గెలుచుకుంటావు. ఏంటిది?
Fanta,
Fanta. Fanta కూడా ట్వంటీ రూపీస్ గెలుచుకున్నాడు చందు. క్లాప్స్ కొట్టండి అందరు, క్లాప్స్ కొట్టండి. ఇంకా మూడోది కనుక గెలిస్తే ఫిఫ్టీ రూపీస్ అయితే వస్తుంది అనమాట చందుకి. చెప్పాలి, ఫాస్ట్ చెప్పాలి, లేట్ చేయకూడదు.
Thums Up,
థమ్స్ అప్ మూడోది కూడా గెలుచుకున్నాడు, ఫిఫ్టీ రూపీస్ అనమాట. ఇక చూస్తున్నారా అమౌంట్ మొత్తం వెళ్ళిపోతుంది నా దగ్గర. ఓకే ఓకే నెక్స్ట్ నెక్స్ట్ ఏంటిది? నెక్స్ట్ క్లాప్స్ కొట్టాలి, claps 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 claps. ఏంటిది నెక్స్ట్ ఏంటిది?
మజా.
మాజా, మాజా కూడా గెలుచుకున్నాడు. మాజా అయితే హండ్రెడ్ రూపీస్ అయితే చందు గెలుచుకున్నాడు. పట్టుకో హండ్రెడ్ హండ్రెడ్. ఇంకా లాస్ట్ అండ్ ఫైనల్ అనమాట. ఐదు వందల రూపాయలు అయితే వచ్చింది అనమాట. చెప్తారా లేదు చూద్దాం, చెప్పాలి ఏంటిది అది?
Seven up. Amazing. Amazing.
ఐదు వందల రూపాయలు అయితే గెలుచుకున్నాడు అనమాట చందు. ఐదు వందలు కూడా చందుకు వచ్చేసింది. అందరూ కూడా క్లాప్స్ కొట్టండి గట్టిగా. కంగ్రాచులేషన్స్ చందు. మొత్తం అమౌంట్ కూడా చూస్తున్నారు కదా, ఈ మొత్తం అమౌంట్ కూడా చందు గెలుచుకున్నాడు. Congratulations congratulations, claps claps. Okay, ఇంకా అమౌంట్ మిగతా వాళ్ళు కూడా గెలుచుకుంటారు లేదు చూద్దాం. వచ్చేయండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా చందుకైతే ఐదు వందలు అయితే గెలుచుకున్నాడు అనమాట. ఇంకా నెక్స్ట్ అమ్మాయి అయితే వచ్చింది, గెలుచుకుంటుందో లేదు, ఎంతవరకు గెలుచుకుంటుందో చూద్దాం. వచ్చేయండి ఫ్రెండ్స్, let's go start. ఏంటి చెప్పాలి ఫస్ట్ ఏంటిది? ఏంటిది ఏంటిది కరెక్ట్ చెప్పాలి.
Sprite, seven up,
One two three four four five వరకే ఛాన్స్ ఉంది.
apple apple juice,
ఇంకొక ఇంకొకసారి ఫోర్, ఒక్కసారి ఫోర్.
స్ప్రైట్. ఇంకోసారి
apple juice,
ఏ అరవాకండి, ఏంటిది చెప్పాలి?
స్ప్రైట్ లేదు.
ఒక్కటి రెడీ ఫోరా, ఇంకొకటి చెప్తున్నా, ఏంటిది కరెక్ట్ చెప్పాలి ఇప్పుడు.
స్ప్రైటే.
కంగ్రాచులేషన్స్, ఓడిపోయింది అనమాట అమ్మ. ఫస్ట్ రౌండ్ లేదు, పది కూడా గెలుచుకోలేదు. మీరు తాగింది సెవెన్ అప్ అనమాట.
మరి సెవెన్ అప్ అన్న తర్వాత సెవెన్ అప్ స్ప్రైట్ అన్న చెప్ప.
మీరు నేను కన్ఫ్యూజ్ చేసినా కానీ మీరు చెప్పాలి కరెక్ట్ గా. నేను అది ఇది కన్ఫ్యూజ్ చేసినా కానీ మీరు కరెక్ట్ చెప్పాలి. అమ్మ అయితే ఫస్ట్ రౌండ్ లోనే ఫస్ట్ ఓడిపోయింది అనమాట. నెక్స్ట్ నెక్స్ట్ కంటెస్టెంట్ ఎవరు అనమాట. ఫ్రెండ్స్ వచ్చేసారు కదా, అమ్మ అయితే పది రూపాయలు కూడా గెలుచుకోలేదు అనమాట. ఫస్ట్ కంటెస్టెంట్ అసలు డబ్బులు గెలుచుకోకుండా ఇప్పుడు మొత్తం అమౌంట్ ఎవరు గెలుచుకుంటారో చూద్దాం. వచ్చేయండి ఫ్రెండ్స్, let's go. మొత్తం మీరు అమౌంట్ గెలుచుకుంటారా? Start, ready start. ఏంటిది ఏమిటది ఏంటిది చెప్పాలి. రెడీ వన్ టూ
ఇదేదో కొత్తగా ఉంది.
త్రీ, ఇంకొకసారి చేయండి. త్రీ ఫోర్ ఫోర్
చెప్పొద్దు చెప్పద్దు చెప్పద్దు.
చెప్పాలండి. ఏంటంటే మొత్తం మీరు అవుతున్నారు, చెప్పాలి fast. Ready one two three four four five. వదిన కూడా మొత్తం ఓడిపోయింది, పది రూపాయలు కూడా గెలుచుకోలేదు అనమాట. వచ్చేయండి డిస్క్వాలిఫై మీరు కూడా. ఫ్రెండ్స్ వచ్చేసారు కదా, రెండోసారి కూడా రెండో కంటెస్ట్ కూడా పది రూపాయలు కూడా గెలుచుకోలేదు అనమాట. ఇంకా మూడో contest last and final contest అయితే ఉన్నారు. వీళ్ళు కూడా ఈ అమౌంట్ మొత్తం గెలుచుకుంటారు లేదో చూద్దాం. వచ్చేయండి ఫ్రెండ్స్, let's go. నువ్వైనా మొత్తం గెలుచుకుంటావని మేము అనుకుంటున్నాం అనమాట. Ready start. ఏంటిది ఫస్ట్ ఫస్ట్ టేస్ట్ చేయాలి చేయాలి ఫాస్ట్.
ఆన్ చేశారా?
ఏంటిది ఏంటిది క్లాప్స్ కొట్టండి, క్లాప్స్ క్లాప్. ఏంటిది ఏంటిది ఎంతవరకు గెలుచుకుంటావు చూడాలి అమౌంట్.
Seven up. Congratulations Rohini అయితే టెన్ రూపీస్ అయితే గెలుచుకుంది అనమాట. సెకండ్ సెకండ్ ఏంటిది? సెకండ్ సెకండ్ అనమాట. సెకండ్ సెకండ్ కి ట్వంటీ రూపీస్ వస్తాయి. సెకండ్ కంటెస్ట్ ఏంటిది? యాపిల్ ఫీజు రెండోది కూడా కరెక్ట్ అయిపోయింది. ట్వంటీ రూపీస్ అయితే రోహిణి గెలుచుకుంది అనమాట. ఇంకా మూడోది ఏంటిదో తెలుసుకుందాం ఇప్పుడు. వచ్చేయండి, ఫాస్ట్, లేట్ చేయకూడదు, ఫాస్ట్ ఫాస్ట్. మూడోది గెలుచుకుంటే ఫిఫ్టీ రూపీస్ అయితే వస్తాయి అనమాట. ఏంటిది మూడోది చెప్పాలి? థమ్స్ అప్. ఏంటిది? థమ్స్ అప్ కరెక్ట్ చెప్పాలి. ఐదు ఛాన్సులు ఉంటాయి. ఐదు ఐదు అంకెలు కట్టే లోపు మీరు కరెక్ట్ చెప్పాలి. వన్ టూ ఫైనల్ కరెక్ట్ చెప్పాలి ఏదో. త్రీ ఫోర్ ఏంటిది? థమ్స్ అప్ మూడోది కూడా గెలుచుకుంది అనమాట. ఫిఫ్టీ రూపీస్ అయితే గెలుచుకుంది రోహిణి. ఆ నాలుగోది నాలుగోది కనుక చెప్తే వంద రూపాయలు అయితే వస్తాయి అనమాట. నాలుగోది ఫాస్ట్ ఫాస్ట్, లేట్ అయితే చేయకూడదు. ఫాస్ట్ ఏంటిది చెప్పాలి. నాలుగోది ఏంటిది చెప్పాలి, చెప్పాలి. నాలుగోది ఏంటిది? ఫాంటానా థమ్స్ అప్ ఏది కరెక్ట్ చెప్పాలి. నాలుగోది కూడా గెలుచుకుంది అనమాట రోహిణి. వంద రూపాయలు కూడా గెలుచుకుంది అనమాట. ఇదిగో వంద రూపాయలు పట్టుకోండి, కంగ్రాచులేషన్స్. ఇంకా ఫైనల్ అనమాట. ఇది కనుక చెప్తే ఐదు వందల రూపాయలు కూడా వస్తాయి అనమాట. ఫైనల్ లాస్ట్ అండ్ ఫైనల్ ఏంటిదో చెప్పాలన్నమాట మీరు. అందరు claps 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 claps. ఏంటిది ఫ్రెండ్స్? ఐదోది కూడా చెప్పి ఆరోది కూడా కలిపేసింది అనమాట. ఐదోది మాజా అనమాట. మాజాకి ఐదు వందల రూపాయలు కూడా మొత్తం గెలుచుకుంది అనమాట రోహిణి అయితే. ఇప్పుడు ఇక అందరికి క్లాప్స్ కొట్టండి, క్లాప్. కంగ్రాచులేషన్స్ రోహిణి. మొత్తం అమౌంట్ కూడా రోహిణి గెలుచుకుంది అనమాట. ఈ రోజు అయితే మొత్తాన్ని కూడా కట్టి చెప్పేసి చందు రోహిణి వీళ్ళ ఇద్దరు కూడా అమౌంట్ మొత్తం గెలుచుకున్నారన్నమాట. చూసారు కదా, ఈ రోజు అయితే మన గేమ్ లో part three viral funny game part three లో అయితే ఇద్దరు కంటెస్టెంట్స్ మొత్తం అయితే చెప్పేసి మొత్తం అమౌంట్ ను కూడా గెలుచుకున్నారన్నమాట. ఫ్రెండ్స్, ఇటువంటి వీడియోస్ మరెన్నో వస్తాయన్నమాట. రేపు మీ ముందుకు ఇంకొక కొత్త వీడియోతో మీ ముందుకైతే రాబోతున్నాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్ ఈ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.
సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసి నాకు సపోర్ట్ ఇస్తా అయితే అనుకుంటున్నాను friends. Thank you friends, bye.